నిర్మల్ జిల్లా సోన్ మండలం సాకెర గ్రామంలోని వాసవి మాత ఆలయంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో బోనాల జాతర ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా వాసవి మాత ఆలయం నుంచి బంగల్పేట మహాలక్ష్మి ఆలయం వరకు బోనాల జాతర నిర్వహించి అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు అనంతరం సాకెర గ్రామంలోని ఆలయంలో ఆషాఢ మాసం గోరింటాకు పండుగను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఆమెడ కిషన్ ముత్యం సంతోష్ గుప్తా సంఘ సభ్యులు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు దీనికి మూల కారణము నింటే చుట్టుపక్కల చెత్త చరరము ఈగలకు దోమలకు పట్ట నివాసం నింటే చుట్టుపక్కల చెత్త చరరము ఈగలకు దోమలకు పట్ట నివాసం దోమకాటు వల్ల ఉచ్చు కొత్త కొత్త దబ్బులు దవకానకిళ్ళి దార పోయాలి దబ్బులు దవకానకిళ్ళి దార పోయాలి దవకానకిళ్ళి దార పోయాలి ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య పులు ఇల్లు ఆకిలమ్కున్న తీరవయ్య పులు ఇల్లు ఆకిలు అమ్ముకున్న తీరవయ్య పులు ఇల్లు ఆకిలమ్ముకున్న తీరవయ్య పులు ఎందుకు ఇస్తాయి పలు తీసుకో జగతలు ఇంటి చుట్టుపక్కల చెత్త చదారం ఈగలకు కుదామాలకు పక్క నివాసం ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారం ఈగలకు కుడామాల వల్లల్లో చేస్తాయి జీవనం పాత టైలు కొబ్బరి బోండాలి ఆహారం పాత టైలు కొబ్బరి బోండాలి కొబ్బరి బోండాలి పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము పొద్దు మాపు చేస్తాయి పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము పొద్దు మాపు చేస్తాయి సంసారము అందులోని గుడ్డు పెట్టి పెంచును సంతానము చుట్టుపక్కల చెత్త చదారము ఈగలకు దోమలకు పక్క నివాసం కమలకు బహరంగమల మూత్ర విసర్జన నేరము మరుగు దొడ్డి ఆరోగ్య సూత్రము మరుగు దొడ్డి ఆరోగ్య సూత్రము మరుగు దొడ్డి పోతని ఒ ఇల్లు పాటించపోతని ఇల్లు వల్లు పాటించపోతని ఇల్లు వల్లు నీతోనే